ఉమ్.
ఓకే అండి.
దాదాపుగా అన్ని పిలికలు పిలికలు అన్నీ కూడా ఈనుతున్నాయి. ఎన్నో అన్నీ సమానంగానే ఉన్నాయి, చిన్నగా పెద్దగా లేవు, బాగున్నాయి.
ఇప్పుడు ఇంతకు ముందు వేసిన పంట ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఎట్లున్నది?
దానికనేది చాలా పర్వాలేదండి,
పాతది అంటే ఇది ఎట్లున్నది?
ఇంతకుముందు నాటికంటే మెరుగ్గా ఉందండి.
మెరుగ్గా ఉందండి, మెరుగ్గా ఉంది.
మెరుగున్నది. ఓకే.
ఇంత ముందు చేసిన అన్నిటికన్నా మెరుగ్గా ఉన్నది.
నెక్స్ట్
ఉమ్.
సార్వాకు మొత్తం ఇదే పెడతాం ఇక.
మా
ఆ, మొ-
ఈ విశ్వ చెన్నై
వరకు అయితే
విశ్వ చెన్నై రెండు.
రెండు
ఇప్పుడు మీతో పాటు ఇప్పుడు మీ వాళ్ళ మా ఊళ్ళో వాళ్ళకి కూడా మీ అందరికీ చెప్తే
ఈ చాలా మంది అడుగుతారు మమ్మల్ని.
చాలా మంది
ఉమ్,
అయితే
అడుగుతారండి, అడుగుతారు.
అడుగుతున్నారు.
ఈ క్రాప్ కట్ అయితే దాదాపుగా మార్కెట్లో చూసిన వాళ్ళంతా ఏ
చెప్పండి మన టీవీ గురించి. ఉమ్,
ఈ క్రాపు
విత్తనం ఇప్పటికే ఏ విత్తనం పెట్టిరు, ఎత్తు బాగా పెరిగిందంటే ఇంకా దీని గురించి ఏం చెప్పలేదు. ఈ క్రాప్ కట్ అయితే చెప్దాం అనుకున్నాం,
ఉమ్,
అట్లా ఇంకా కూడా మాకు ఇంత ఇంత ఈ దాకా రాలేదు కదా చెప్పాలి ఇది అని రాలేదు ఇప్పుడే కదా.
చెప్పలేదు. రేపు క్రాప్ కట్ అయితే అటు ఇటు అంటే
అవును. చూడండి ఎంత గట్టిగా ఉన్నదో కంకి గింజలు కూడా బాగున్నాయి బయట కంటే.
గింజలు కూడా బాగున్నాయండి, గట్టిగా ఉన్నాయి.
అవును, మంచిగా ఉన్నది. మరి
గింజలు కూడా గట్టిగా ఉన్నాయి.
సేమ్ చెన్నై విశ్వ సేమ్ దిగుబడి వస్తాయి.
దీని ఆ, ఇంకేమైనా మీకు ప్రాబ్లమ్స్ దీనివల్ల ఇంకేమైనా అంటే మొ- మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ దీనివల్ల మంచిగానే ఉన్నదా ఇంకేమైనా?
ఏ ప్రాబ్లం లేదు, రోగం లేదు, దోమ
మంచిగానే ఉంది మేడం, మంచిగానే ఉంది, మంచిగానే ఉంది
ఉమ్,
లేదు.
మేడం, ఏది లేదు, మంచిగానే ఉంది, ఇది పర్వాలేదు,
వేరే విత్తనాలకు తెగుళ్ళు ఉన్నాయి, వీటికి తెగుళ్ళు లేవు,
ఉమ్. తెగులు ఉమ్,
తెగుళ్ళు లేవు,
ఎదుగుదల బాగుంది.
మసిపో అవి ఉంటాయి. అవును.
ఒకవేళ యూరియా దొరకక ఒక్కసారి వేసినా సరిపోద్ది, సెట్ అయింది.
ఉమ్,
ఇక ఈ రెండోసారి యూరియా వేయాలని కూడా ఏం లేదు.
అవసరం లేదు ఇక. ఓకే.
ఈ బలం తక్కువ వేసినా పంట వస్తుంది.
ఉమ్, సరిపోతుంది.
సరిపోతుంది, సరిపోతుంది,
హైట్ బాగా నాలుగు ఫీట్లు పెరుగుతుంది, నాలుగు నాలుగు పెచ్చే ఉంది.
అవును.
గంట కూడా పర్వాలేదండి, దాదాపుగా
మీకు ఎట్లా అనిపిస్తుంది అండి మరి?
మంచిగానే ఉందండి. మాదైతే ఈడుకుంది ఇంకా నా పొలం,
ఇరవై ముప్పై పిలకలు వస్తాయి.
మీకైతే ఇడుకున్నదా?
ఇంకా నా పొలం అది ఈడుకున్నది.
ఎటైనా మా సెట్ చూడు.